కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు ఉద్యమిస్తామన్నారు TUCI రాష్ట్రోపాధ్యక్షురాలు SL Padma, CPI ML Mass Line Suryapet జిల్లా కార్యదర్శి కొత్తపల్లి శివకుమార్.
సాధారణంగా కార్మిక సంఘాలే లేని సంస్థలు చాలా ఉన్నాయి. ఆ కార్మిక సంఘాలే లేని సంస్థలు చాలా ఉన్న చోట
హుజూర్నగర్ పట్టణంలో జరిగిన TUCI జిల్లా మహాసభల సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ ఆధ్వర్యంలోని కేంద్ర ప్రభుత్వం దేశ సంపదతో పాటు 40 కోట్ల శ్రామిక శక్తిని కూడా ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్లకు దోచిపెట్టేందుకు 4 లేబర్ కోడ్లను తయారు చేసిందని ఆరోపించారు.
సాధారణంగా కార్మిక సంఘాలే లేని సంస్థలు చాలా ఉన్నాయి. ఆ కార్మిక సంఘాలే లేని సంస్థలు చాలా ఉన్న చోట సమస్యలు పరిష్కారం కాకుండా ఉండి నిట్ట నిలువు దోపిడీకి గురవుతున్నారు. కనీస వేతనాల చట్టం కానీ సుప్రీంకోర్టు కానీ చెప్పింది ఏంటంటే, ఎక్కడైతే ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం జీతాలు చెల్లించకపోతే అది అక్కడ శ్రమ దోపిడీకి గురవుతున్నట్టే, అక్కడ వెట్టి చాకిరీ నడుస్తున్నట్టే అని చట్టం చెప్పింది. అంటే ఆ వెట్టి చాకిరీ నిలయాలుగా ఉన్నదాన్ని వెట్టి నుంచి విముక్తి కావాలని కోరితే ఆ విముక్తికి మీకు అవకాశమే లేదు అని మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాల్లో తీసుకొచ్చిన ఒక దుర్మార్గమైన మార్పు. ఆ దుర్మార్గమైన మార్పు వల్ల ఇంకొక పరిణామం కూడా ఏం జరిగింది అంటే, ఇంతకుముందు 8 మంది కార్మికులు ఒక కంపెనీలో పనిచేస్తే ఆ కార్మికులు యూనియన్ పెట్టుకుని రిజిస్ట్రేషన్ చేసుకునే హక్కు ఉండే. కానీ ఇప్పుడు దాన్ని 40 మంది కార్మికులు పనిచేస్తున్న చోట వాళ్ళు మాత్రమే వాళ్ళు యూనియన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని చట్టం చెప్పింది, చట్ట సవరణ చేసింది. అంటే 40 మంది లోపు ఉన్నటువంటి పరిశ్రమలలో ఏ సంఘాలు ఉండవు. అంటే ఆ 40 మంది లోపు పనిచేస్తున్న కార్మికులకు యజమాని ఎంత ఘోరంగానైనా దోపిడీ చేసుకోవచ్చు అని ఆ చట్టబద్ధత కల్పించింది ఈరోజు కేంద్ర ప్రభుత్వం. ఇంకొక పరిణామం ఏంటి? గతంలో చట్టంలో 100 మంది కార్మికులు పనిచేస్తే ఆ 100 మంది పనిచేస్తున్న పరిశ్రమని యజమాని నష్టం వలన ఇంకో దాని వలన మూసేస్తే మూసేయడానికి అతను పర్మిషన్ తీసుకోవాలి. ఎవరితో? కార్మిక శాఖ ద్వారా ప్రభుత్వంతో పర్మిషన్ తీసుకోవాలి. 100 మంది పనిచేస్తే. ఎందుకు అది ఆ చట్టంలో ఉంది అంటే, వాడు అడ్డగోలుగా మూసేసుకొని అబద్ధం చెప్పి మూసేసి కార్మికులకు రావాల్సిన బెనిఫిట్స్ ఏవి ఇవ్వకుండా వాడు పోతే అది రేపు కార్మికులకి నష్టం. అంటే ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళు పనిచేసిన కార్మికుడు ఆ నుంచి నువ్వు తీసేస్తే ఏడబోయి బతకాలి, ఏం చేసుకొని బతకాలి, ఎట్లా బతకాలి, ఇవన్నీ కూడా ప్రశ్నలు ఉన్నాయి. కాబట్టి అనేక సంవత్సరాల పోరాట ఫలితంగా 100 మంది కార్మికులు పనిచేసే చోట కంపల్సరీగా వాళ్ళు మూసేయాలనుకుంటే ప్రభుత్వ అనుమతి. ప్రభుత్వ అనుమతి ఎందుకు పెట్టిండ్రంటే, మూసేస్తున్నాడు అని చేశాక నువ్వు ఎందుకు మూసేస్తున్నావు? మరి కార్మికులకి ఇవి చట్టబద్ధంగా మీరు ఇవ్వాల్సి ఉంది కదా, అవన్నీ నువ్వు చట్టబద్ధత ఇచ్చినాకనే మూసేయాలి అని 100 మంది పరిశ్రమని అది ప్రభుత్వం నిర్ణయించిన చట్టం. ఇప్పుడు దాన్ని ఏం చేశాడు మోడీ అధికారంలోకి వచ్చాక? 300 మంది కార్మికులు పనిచేస్తున్న పరిశ్రమలకే అది వర్తింపజేశాడు. అసలు మన భారతదేశంలో పరిశ్రమలను చూసుకుంటే ఈవెన్ హైదరాబాద్ కేంద్రంగా కానీ లేదా పారిశ్రామిక ప్రాంతాల కేంద్రంగా మనం చూస్తే భారతదేశంలో చిన్న పరిశ్రమలే చాలా ఎక్కువ. అంటే 10 నుంచి 30 మంది పనిచేస్తున్న పరిశ్రమల సంఖ్య చాలా విపరీతంగా ఉంది. మరి అంత వేల మంది పనిచేస్తున్న పరిశ్రమల్లో పనిచేస్తున్న కార్మికులకి ఏ చట్టాన్ని వర్తింపజేయకుండా ఉండడం. ఇకపోతే 300, 400 పనిచేసేటువంటి పెద్ద కంపెనీలు, ఆ కంపెనీలో గేట్ దగ్గర కూడా లోపలికి కార్మికులు రానియడు, అసలు నోరెత్తనీయడు, సంఘాన్ని కూడా పెట్టనీయడు. అంటే 300 మందికి నువ్వు ఎక్స్టెండ్ చేసావంటే 300 లోపు పనిచేస్తున్న వాళ్ళకి ఏ చట్టం వర్తించదు అని నువ్వు తాకీదిస్తే ఇది ప్రభుత్వం అంటామా? ఇది కార్మికుల కోసం పనిచేసే గవర్నమెంట్ అంటామా? కార్మికుల సంక్షేమాన్ని ఆలోచించే గవర్నమెంట్ అంటామా? ఇంకొక సవరణ చేసింది. ఇప్పుడు గ్రాట్యుటీ అంటే మీకు అందరికీ తెలవాల్సింది. గ్రాట్యుటీ చట్టం ఏం చెప్తుందంటే ఒక కంపెనీలో 5 సంవత్సరాలు పనిచేసిన కంపెనీనే కాదు ఎందులోనైనా సరే 5 సంవత్సరాలు 4.5 సంవత్సరాలు పనిచేసిన వర్కర్కి ఆయన జీతం చివరి తీసుకుంటున్నప్పుడు ఎంత జీతం ఉందో ఆ జీతంలో సంవత్సరానికి.
ఈ సందర్భంలో TUCI జిల్లా అధ్యక్షులు సయ్యద్ హుసేన్ జెండా ఆవిష్కరణ చేశారు. సభలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. నూతన అధ్యక్ష కార్యదర్శులుగా గొడ్డలి నరసయ్య, సయ్యద్ హుసేన్, ఉపాధ్యక్షులుగా గులాం హుసేన్, సహాయ కార్యదర్శిగా గోవులు వీరబాబు, కోశాధికారిగా ఐతరాజు వెంకన్నలతో పాటు 9 మందిని జిల్లా కమిటీ సభ్యులుగా ఎన్నుకున్నారు. అనంతరం పట్టణంలో ప్రదర్శన కార్యక్రమంలో మాస్ లైన్ సూర్యాపేట జిల్లా కమిటీ సభ్యులు కారింగుల వెంకన్న, ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా కార్యదర్శి కొత్తపల్లి రేణుక, PDSU రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎర్ర అఖిల్ కుమార్, AIPKMS రాష్ట్ర కమిటీ సభ్యులు Perla Nagaiah, auto and motor workers union అధ్యక్షులు గోగులు వీరబాబు, నాయకులు రజాక్ కర్ణాకర్, రమేష్ వాజీద్ తదితరులు పాల్గొన్నారు.